హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న చిట్కా చేయబోతాను, నాటు వైద్యం. ఇదేమో ఇదిగో చూసారా, ఆవాల నూనె. ఇది ఎతకంగా ఎతకంగా 2 వారాల నుంచి ఎతుకుతాండా. ఇది 3 బాటిల్ అనమాట. ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదో ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదిగో 3 బాటిల్ తీసుకొచ్చిన ఆవాల నూనె, ఓకేనా. ఇది పరిమాకు, ఇదిగో చూసారా, ఇది పరిమాకు. అయితే ఈ పరిమాకుల్ని నేనేం చేసిన అంటే ఒక 4 ఆకులు ఇది మార్గ చిన్న చిన్నదిగా దంచుకున్నాను అనమాట. బిస్మిల్లా. చూసారా, ఇది బాగా దంచేసి, ఇదిగో బాగా దంచేసి ఈ ఆయిల్ వేసాను. గ్యాస్ చూడు లో ఫ్లేమ్లో పెట్టాను. ఇది మారిగా 100 ml అనమాట, అంటే 100 గ్రాములు అనమాట. ఇవి 3 కలిపి 300 గ్రాములు ఉన్నాయి. ఈ పరిమాకుని ఒక 4 ఆకులు చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని రోట్లు వేసుకొని దంచుకొని ఇదిగో ఈ ఆయిల్లో ఇలా వేసాను. వేసి ఇది బాగా కాగాలన్నమాట. కాగిన తర్వాత నైట్ అంతా అలాగే వదిలేవాలి. తర్వాత మార్నింగు గుడ్డేసి బాగా గట్టిగా పిండుకోవాలన్నమాట. అంటే ఈ ఆకంతా రసం అంతా దాని లోపల పోయి దిగుతుంది ఆయిల్లో. చూసారా, ఎవరికైతే మోకాలు నొప్పి, చేయి నొప్పి, బ్యాక్ పెయిన్, నడుము నొప్పి అట్లంతా ఉంటే వాళ్ళకి, అంటే మెడకాడ అంతా ఆకు పెట్టుకునేదానికి మనకు కుదరదు. ఓన్లీ లెగ్గుకి అయితే నైట్కి మా అమ్మకి పెట్టబోతాను. ఇదిగో ఈ ఆకుని నేను ఆల్రెడీ వాష్ చేసినాను. ఈ ఆకుకి ఈ ఆయిల్ కొద్దిగా పూసి ముందు పక్క వెనకాల పక్క కొద్దిగా గ్యాస్ పైన వేడి చేయాలి. వేడి చేసి ఈ ఆయిల్ని తర్వాత దాంట్లో వడగట్టుకొని నీకు ఎక్కడైతే పెయిన్ ఉందో ఫస్ట్ హాట్ వాటర్లో గుడ్డెత్తుకొని కొద్దిగా బాగా తుడిచేసి ఈ ఆయిల్ కొద్దిగా పుయ్యాలి. పూసేసిన తర్వాత ఇలాగా ఈ పరిమాకుని పెట్టి మనం ఏ ప్లేస్లో అయితే మనకు నొప్పి వేస్తుందో ఆ ప్లేస్లో ఈ ఆకు పెట్టేసి దీన్ని కొద్దిగా సెగ చేయాలి. ఇది ఫ్రెష్ ఆకు అనమాట. ఇది ఆయిల్ బాగా ఉడికిపోయిన తర్వాత ఈ ఆకుని వడగట్టుకోవాలి. అంటే ఇది నైట్ అలాగే ఉంచేస్తాను. ప్రస్తుతానికి ఒక 2 స్పూన్లు ఎత్తుకుంటా అమ్మకి నైట్ పూసేదానికి. తర్వాత ఈ ఆకు ఈ ముందు పక్క వెనక పక్క కొద్దిగా ఆయిల్ పూసి గ్యాస్ పైన కొంచెం సెగ చేయాలి. సెగ చేసేసి లగ్గు పైన పెట్టేసి ఈ ఆయిల్ కొద్దిగా పూసేసి క్లాత్ వేసి కాటన్ కొట్టేసి బాగా కట్టేయాలి. ఎందుకంటే మనకి ఇది మాదిరిగా ఈ మోకాల దగ్గర మనం అలాగా చేసేటప్పుడు ఏమవుతుందంటే నైట్ అంతా అది బాగా నొప్పి అంతా పీల్చుకుంటుంది అనమాట. ఒక వారం 10 డేస్ కంటిన్యూగా మీరు చేసి చూడండి, నీరు ఏదన్నా ఉంటే కూడా తగ్గిపోతుంది. ఇది వచ్చి న్యాచురల్ మెడిసిన్.
ఇప్పుడు అందరూ కూడా ట్యాబ్లెట్స్కి అలవాటు పడ్డారు. ఇట్లాంటి నాటు వైద్యాలు ఎవరు చేయడం లేదు. కానీ ఇది మాదిరిగా చేస్తే మనకి మళ్ళీ మోకాళ్ళ నొప్పులు రావు. కానీ ట్యాబ్లెట్స్ ఒక 1 వీక్ 10 డేస్ మీరు వాడతారు, మళ్ళీ కూడా ఆ పెయిన్ అనేది మళ్ళీ వస్తుంది మీకు. కానీ ఇది వాడి చూడండి. ఎగ్జాక్ట్లీ అంటే 100కు 100% చెప్తున్నాను. నేను ఆల్రెడీ వాడాను. ఇది సెకండ్ టైం నేను చేసుకుంటాను. అప్పుడు నాకు వీడియో చేసేదానికి అవైలబుల్ లేదు. కానీ ఇప్పుడు నేను ఒక చేత్తో వీడియో తీస్తా, ఒక చేత్తో మీకు చూపిస్తాను. కాబట్టి ఇదో ఒక 50 మినిట్ ఈ ఆకంతా బాగా వాడిపోయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక గ్యాస్ ఆపేవాలి. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో అమ్మకి ఎలా కాళ్ళకి నేను మసాజ్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bye friends. నా వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా యూస్ ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? ఇండియాలో ఉండే వాళ్ళకి అందరికీ అవైలబుల్ ఇది.